హలో అండి, ప్రతి మహిళకు ఉపయోగపడే కొన్ని kitchen tips and cleaning tips daily లైఫ్లో చాలా అవసరం. దాని అలాంటి టిప్స్ అయితే వీడియోలో చూస్తామా? మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. రాండి, ఇప్పుడైతే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. మనము అయితే స్వీట్ బాక్స్లో అలా బిర్యానీ బాక్స్లో అయితే తీసుకొస్తాం. దాన్ని అలాంటి బాక్స్లు వేస్ట్గా పడేస్తాం. దాన్ని ఆ బాక్స్ ఉంటే తీసుకోండి. తర్వాత బాక్స్ అయితే ఓపెన్ చేసుకోండి. తర్వాత అయితే బాక్స్కి ఒక పిన్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని ఇలా వేడి చేసుకోండి. బాక్స్ వెనుక భాగాన ఇలా రంధ్రాలు అయితే పెట్టుకోండి. ఎన్ని కావాలో అన్ని రంధ్రాలు అయితే పెట్టుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే అలా పెట్టుకొని చూడండి. ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ సైడ్లో ఉంటుందని రెండు సైడ్లని ఇలా హోల్స్ అయితే పెట్టుకోండి. నేను ఎలా పెట్టుకున్నానో అయితే ఇలా పెట్టుకోండి. తర్వాత అయితే ఒక దారం ఉంటే తీసుకోండి. ఈ సైడ్లో హోల్స్ పెట్టుకున్నాం దాన్ని ఇలా వేసి ఇలా ముడి వేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా ముడి వేసుకోండి. ఇలా వేసి ఈడ్చుకొని ఇలా ముడి వేసుకోండి. ఈ సైడ్ కూడా అలానే చేసుకోండి. ఇప్పుడు ఇలా ముడి గట్టిగా అయితే ముడి వేసుకోండి. ఇప్పుడు ముడి వేసుకున్న తర్వాత మనమైతే సోపులు పాత్రలు కడకటం దాన్ని ఆ సోపులు అయితే ఇలా పెట్టుకుంటే కరిగిపోతుందని ఇలా పెట్టి చూడండి, కొంచెం కూడా కరగదు, అలానే ఉంటుంది చూడండి. ఇలా తీసుకున్న తర్వాత విమ్ సోప్ అయితే తీసుకున్నాను. విమ్ సోప్ తీసుకున్న తర్వాత ఇలా పెట్టి చూడండి. వాటర్ పోస్తే కూడా కింద భాగం అన్నంతా వాటర్ అయితే వచ్చేస్తుంది చూడండి. ఇలా ఒక స్క్రబ్బర్ అయితే ఇలా పెట్టుకోండి. వాటర్ కూడా కొంచెం కూడా సోప్ అయితే కరగ అలానే ఉంటుంది చూడండి. ఇలా వాటర్ వెళ్తే కూడా కింద బాగానే ఇలా వచ్చేస్తుంది, సోప్ అలానే ఉంటుంది చూడండి. ఇలా ట్యాప్ కూడా ఇలా వేసుకోవచ్చు మనము. ఇలా వేసుకుంటే కొంచెం స్క్రబ్బర్ తీసుకొని సోప్ కొంచెం తీసుకొని అలానే పాత్రలు కూడా కడుక్కోవచ్చు. ఈజీగా చాలా అందంగా ఉంటుంది చూడండి. ఇలా తీసి ఇలా ఒక పాత్రలు కూడా కడుక్కోవచ్చు. ఇలా వేసుకుంటే సోప్ అయితే మనకు సేవ్ అవుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అందంగా కూడా ఉంటుంది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. చూడండి ఎంత అందంగా ఉంటుందో, మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనమైతే వంట చేసినప్పుడు పాలు అయితే ఇలా పొంగిపోతుంది చూడండి. సాంబార్ పాలు అయితే ఇలా పొంగిపోతుంది. ఇదైతే ఒక 2 నిమిషాలు ఎలా క్లీనింగో వీడియోలో చూస్తాం రండి. ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు మన చేతికి శ్రమ లేకుండా. ఇప్పుడైతే సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే తీసుకోండి.
సాల్ట్ హాఫ్ స్పూన్ తీసుకున్న తర్వాత బేకింగ్ సోడా, ఇడ్లీకి యూస్ చేస్తాం దాన్ని వంట సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ ఉంటే తీసుకోండి. వంట సోడా తీసుకున్న తర్వాత లెమన్ అయితే 1 ఉంటే తీసుకోండి. నేనైతే ఒక హాఫ్ ఉందని తీసుకున్నాను. లెమన్ తీసుకొని లెమన్ డ్రాప్ అయితే లెమన్ గుజ్జట ఇలా వేసుకోండి. గ్యాస్ స్టవ్ పైన వినగర్ ఉంటే వేసుకోండి. నేనైతే వినగర్ కొంచెం వేసుకున్నాను. లెమన్ తక్కువగా ఉందని అందువల్లనే వినగర్ వేసుకున్నాను. మీరు 1 లెమన్ ఉంటే వేసుకోండి. నేను హాఫ్ లెమన్ ఉందని వేసుకున్నాను. ఇదైతే ఆప్షనల్. వినగర్ అయితే ఇలా వేసుకున్న తర్వాత గ్యాస్ అయితే ఇలా అప్లై చేసుకోండి. ఇలా వేసుకున్నాం దాన్ని వంట సోడా, సాల్ట్, లెమన్, వినగర్ వేసుకున్నాం దాన్ని ఇది బాగా కలిపి గ్యాస్ స్టవ్ పైన ఇలా అంతా అప్లై చేసుకోండి. టైల్స్ గోడలకు కూడా ఇలా అయితే అప్లై చేసుకోండి. ఎంత జిడ్డు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఒక 2 నిమిషాలు ఉంటే చాలు, గ్యాస్ స్టవ్ తలతలా మెరిసిపోతుంది. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే చేతులు అయితే ఇప్పుడైతే అప్లై చేసుకోండి. ఇప్పుడు అప్లై చేసుకున్న తర్వాత స్టీల్ స్క్రబ్బర్ ఉంటే తీసుకొని ఒక సెకండ్ పార్ట్ ఇలా రుద్దుకోండి. క్లీన్గా వదిలిపోతుంది. ఎంత జిడ్డు ఉన్న గ్యాస్ స్టవ్ ఇలా క్లీన్ చేసి చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. మనమైతే ఉదయం సాయంత్రం క్లీన్ చేసుకుంటాం దాన్ని అప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసి చూడండి, క్లీన్ అయిపోతుంది. కొత్తటిలాగా కనిపిస్తుంది. ఎంత జిడ్డు ఉన్నా కూడా పాల మరకలు ఉంటే కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు స్లాబ్లో కూడా ఇలానే క్లీన్ చేసుకోవచ్చు. అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. ఇప్పుడు ఇలా రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్ అయితే తీసుకున్నాను చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాను. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత తడి క్లాత్ ఉంటే తుడిచి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. లైవ్లో చూపిస్తున్నాను. ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ఎంత జిడ్డు ఉన్నా, ఎంత పాల పొంగిపోతుందని ఆ కర్రలు ఉన్నా కూడా ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. గ్యాస్ స్టవ్ అయితే చాలా అందంగా ఉంటుంది. మనకైతే గ్యాస్ స్టవ్ అయితే క్లీన్గా ఉండాలి. దాన్ని ఒక్కసారి ఇలా క్లీన్ చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే ఒక క్లాత్, తడి క్లాత్ తీసుకొని తుడుచుకున్నాను. చూడండి ఎంత బాగుందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో క్లీన్ అయిపోతుంది. మీరు ఒకసారి అయితే క్లీన్ చేసి చూడండి. చూడండి కొత్తలాగా అయితే కనిపిస్తుందని. మీరు అయితే క్లీన్ చేయండి. ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనమైతే దువ్వెనలు డైలీ వాష్ చేసుకుంటాం. దాన్ని ఇలా ఒక్కసారి వాష్ చేసి చూడండి, కడిగి చూడండి. పౌడర్ ఫేస్కి అప్లై చేసుకుంటాం దాన్ని ఆ పౌడర్ ఉంటే వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది.
చూడండి, ఇప్పుడైతే పాన్స్ పౌడర్ మీ దగ్గర ఆ పౌడర్ ఉంటే అది తీసుకోండి. తీసుకున్న తర్వాత దువ్వెన పాత బ్రష్ ఒకటి ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, పాన్స్ పౌడర్ ఏ పౌడర్ ఉంటే ఫేస్కి అప్లై చేస్తాం దాన్ని ఆ పౌడర్ తీసుకున్న తర్వాత దువ్వెన పైన కొంచెం పౌడర్ వేసుకోండి. పాత బ్రష్ ఉంటుందని బ్రష్ తీసుకొని ఇలా ఎలా చూపిస్తున్నానో అలా అనుకోండి. ఇలా క్లీన్ చేసుకోండి. మనము డైలీ క్లీన్ చేసుకోవాలి, లేకపోతే డాండ్రఫ్ వచ్చేస్తుంది, చుండ్రు అయితే ఇలా వచ్చేస్తుంది. అప్పటికప్పుడు అయితే ఇలా దువ్వెనలు డైలీ ఇలా క్లీన్ చేసుకోవాలి, అప్పుడు క్లీన్గా ఉంటుంది దువ్వెనలు. ఇలా క్లీన్ చేసుకుంటే దువ్వెనలో ఎంత మురికి ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. పౌడర్ వేయడం వలన తొందరగా అయితే క్లీన్ అయిపోతుంది, మురికి అంతా వదిలిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. డైలీ అయితే దువ్వెనలు క్లీన్ చేసుకోవాలి. అలానే పెట్టుకుంటే మన తలలో డాండ్రఫ్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడైతే ఇది క్లీన్ చేసుకున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. పచ్చిమిర్చి అయితే తీసుకొస్తాం, దాన్ని ఎక్కువ రోజులు ఉండాలంటే ఇలా చేయండి. తీసుకున్న తర్వాత కాడలు ఉంటుందని ఆ కాడలు అయితే ఇలా క్లీన్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే కాడలు అయితే క్లీన్ చేసుకున్నాను. తర్వాత మనం పచ్చిమిర్చి అయితే క్లీన్ చేసిన తర్వాత చేతులు మంటగా ఉంటుంది. వంట చేసినప్పుడు పచ్చిమిర్చి కట్ చేసినప్పుడు కూడా చేతులు మంటగా ఉంటుందని అప్పుడైతే కొంచెం వంటలకు యూజ్ చేస్తాం దాన్ని కొబ్బరి నూనె ఉంటేనే తీసుకోండి, వంటలకు యూజ్ చేస్తాం దాన్ని ఆయిల్ కొంచెం తీసుకొని చేతికి అయితే అప్లై చేసి చూడండి, చేతికి మంట లేకుండా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. ఇదైతే 1 మంత్ దాకా ఇలానే ఉంటుంది. ఇప్పుడు ఒక బాక్స్ అయితే ఉంటే తీసుకోండి. తర్వాత పిల్లల నోట్ బుక్ పేపర్ ఉంటుంది, దాన్ని కింద భాగం వేసుకొని పచ్చిమిర్చి ఇలా వేసి చూడండి. ఇలా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 1 మంత్ ఇలానే ఫ్రెష్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అయినా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. Please and like and subscribe. Bye friends, మరో వీడియోలో కలుస్తాం. See you.